ఈరోజు చాలా చాలా ప్రశస్తమైన దినాల్లో మనం ఉంటున్నాం. లాస్ట్ డేస్లో మనం ఉంటున్నాం. చాలామందికి ఫస్ట్ మనం లాస్ట్ డేస్లో ఉంటున్నామని తెలీదు. రెండోది, లాస్ట్ డేస్లో ఉన్నాము అని తెలిసిన వాళ్ళు ఈ టైంలో ఎలాంటి జీవితం జీవించాలో తెలియట్లా. మనము గమనించాల్సింది ఏంటి అని అంటే, ఒకే ఒక్కసారి బోర మోగిద్ది, ఒకే ఒక్కసారి ఎత్తబడతాం, ఒకే ఒక్కసారి పరలోకంలోకి వెళ్తాం. ఈ అనుభవం గనక ఒక్కసారి మిస్ అయిపోతే నెక్స్ట్ ఇంకొక అవకాశం ఉండిద్ది అని చెప్పలేమో, ఆ అవకాశంలో మనం పరలోకానికి రెడీ అవుతామో అని కూడా చెప్పలేము. ఇదంతా ఇప్పుడు మనం ఎంత ప్రకటించాలో అప్పుడు ఇప్పుడు అంత ప్రకటిస్తున్నాం. వినేవాళ్ళు వింటారు, వద్దనుకునే వాళ్ళు మానుకుంటారు. కానీ సడన్గా బోర మోగిద్ది, ఆకాశంలో బోర మోగిద్ది. బోర మోగిన వెంటనే మీరు గనక నిజంగా రక్షణ పొంది ఉంటే రెప్పపాటు కాలంలో మనము ఆకాశంలోకి వెళ్ళిపోతాం, పరలోకంలోకి వెళ్ళిపోతాం, దేవుని సింహాసనం ఎదుట నిలబడతాం. వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఏం జరిగిద్ది అని అంటే, ఒకసారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతాను చూడండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును అని రాయబడింది. అంటే అర్థం ఏంటి అని అంటే, మనము బోర శబ్దం మోగిన వెంటనే మనం పరలోకంలోకి వెళ్ళిపోతాం. పరలోకంలో కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు మనం ఉంటాం. ఫస్ట్ ఎలాగానే ఏం జరిగిద్ది అని అంటే, బోర మోగినప్పుడు మనం ఇక్కడ నుంచి ఎత్తబడతాము, మేఘాల మీదకి వెళ్తాం. మేఘాల మీదకి వెళ్ళినప్పుడు యేసు ప్రభువుని చూస్తాము, దేవదూతలను చూస్తాము, మనకంటే ముందు చనిపోయిన వాళ్ళు పునరుద్ధాన శరీరంతో ఉండటము, మనము పునరుద్ధాన శరీరంతో మార్చబడి ఉండటం, అదంతా మేఘాల మీదకి వెళ్ళినప్పుడు చూస్తాం. అక్కడ ఎక్కువసేపు ఉండం. ఇది అక్కడి నుంచి మళ్ళీ ఇమ్మీడియట్గా లేచి మళ్ళీ పరలోకంలోకి వెళ్తాం. అక్కడ మనము తండ్రి అయిన దేవుని సింహాసనం ఎదుట నిలబడతాం. అప్పుడు ఫస్ట్ టైం మనము తండ్రి అయిన దేవుణ్ణి చూస్తాం. పరలోకమందున్న మా తండ్రి అని మనం ప్రార్థన చేస్తున్నాము. కానీ ఎత్తబడిన రోజు ఆ ఒక్క సెకండ్లో మనం పరలోకంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఫస్ట్ టైం మనం తండ్రిని చూస్తాం, ఆ తండ్రి అయిన దేవుణ్ణి చూస్తాం. ఆ తండ్రిని చూసిన తర్వాత ఆయన మనతో ఏం మాట్లాడతాడో, మనం ఆయనతో ఏం మాట్లాడతామో అది మనకు తెలియదు అసలు. మీరు ఆయన్ని ఫస్ట్ టైం చూస్తారు, అప్పుడు మీరు ఆయనతో ఏం మాట్లాడతారో అది మీకు తెలియాలి. తండ్రి అయిన దేవుడు మీతో ఏం చెప్తారో, ఆయన కొంతమందిని కిస్ పెట్టుకోవచ్చు, కొంతమందిని దగ్గరకు తీసుకోవచ్చు, కొంతమంది మీలో ఆయన చూడగానే ఏడవచ్చు, నవ్వచ్చు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలాగుంటుందో తెలియదు. అది ఫస్ట్ డే, మొట్టమొదటి రోజు అది. ఆ రోజు మీరు అన్నిటినీ మర్చిపోతారు. తండ్రి అయిన దేవుణ్ణి చూస్తారు, యేసు ప్రభువుని చూస్తారు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి చూస్తారు, దేవదూతలను చూస్తారు. టోటల్ హెవెన్ అంతా ఒక గ్రాండ్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక చిన్న బ్రేక్ ఉంటుంది. ఆ టైంలో ఏం జరిగిద్దంటే మనందరినీ ఒక ప్లేస్లో నిలబెడతారు తండ్రి అయిన దేవుడు. అప్పుడు యేసు ప్రభు ఒక సింహాసనం మీద కూర్చుని ఉంటారు. కూర్చుని మనము బ్యాప్టిజం తీసుకున్న దగ్గర నుండి, రక్షింపబడిన దగ్గర నుండి ఎత్తబడేంత వరకు, అప్పటి వరకు మనం ఎలాంటి జీవితం జీవించామో వాటన్నిటికి సంబంధించిన గిఫ్ట్స్ని ఆ రోజు ప్రభు రెడీ చేస్తారు. మన ఈ మధ్య ఒక దైవజనుడు ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే ఆయన సడన్గా పరలోకంలోకి వెళ్ళారు. పరలోకంలోకి వెళ్తే పరలోకంలో ఉన్న దేవదూతలు చాలా బిజీగా అటు తిరుగుతున్నారు, ఇటు తిరుగుతున్నారు. ఈయన ఎవరు పట్టించుకోవట్లా. ఒక్క దేవదూత కూడా పరలోకంలో ఇప్పుడు మీరు కూర్చున్నట్లుగా సైలెంట్గా కూర్చోలే. అందరు బిజీగా తిరుగుతూ ఉన్నారు, అటు తిరుగుతూ ఉన్నారు, ఇటు తిరుగుతూ ఉన్నారు. ఈ సేవకుడు ఒక దేవదూతను ఆపి అడిగారంట, ఏంటి ఇంత బిజీగా ఉంది పరలోకం, ఇంత బిజీగా ఉంది ఎందుకు అని. ఆ దేవదూత చెప్పారు, దేవుని సంఘము భూమి మీద నుండి పరలోకంలోకి రాబోతుంది, దాని కొరకు వాళ్ళకి కావలసిన గిఫ్ట్స్ అన్నిటిని మేము ప్యాక్ చేస్తున్నాము, రెడీ చేస్తున్నాము, దాన్ని ఆ ఫంక్షన్ ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పారంట. అంటే మనం వెళ్ళబోతున్నాం, హెవెన్ రెడీ అవుతుంది, హెవెన్లో అందరు బిజీగా ఉన్నారు. బిజీ ఏంటి అని అంటే they are preparing something for us. దేవుడు మన కొరకు కొన్ని గిఫ్ట్స్ని, బహుమానాల్ని సిద్ధం చేస్తున్నాడు. మనం పరలోకంలోకి వెళ్ళిన తర్వాత, ఒక ప్లేస్లోకి వెళ్ళి మనం నిలబడిన తర్వాత యేసు ప్రభు వారు ఒక్కొక్కరిని పిలుస్తారు. మనల్ని అందరి ముందు మనల్ని నిలబెడతారు. మనల్ని ఒక్కొక్కరిని పిలిచి నిలబెట్టి యేసు ప్రభు కోసం మనం ఈ భూమి మీద ఏం చేశామో, యేసు ప్రభు కోసం మనం ఈ భూమి మీద ఎలాంటి జీవితం జీవించామో అవన్నీ అందరికీ చెప్తారు. అందరి ఎదుట మనల్ని అప్రిషియేట్ చేస్తారు. అప్రిషియేట్ చేసి యేసు ప్రభు ఏం చేస్తారంటే ఒక దేవదూతను పిలుస్తాడు. ఆ దేవదూత దగ్గర ఒక గిఫ్ట్ ఉండిద్ది. అది మహిమా కిరీటము, నీతి కిరీటము, జీవ కిరీటము, తెల్ల రాయి, అవన్నీ ప్రకటన గ్రంథంలో మన న్యూ టెస్ట్మెంట్లో రాయబడి ఉన్నాయి. ఒక తెల్ల రాయి ఉంటుంది.
అలాగే కిరీటాలు ఉంటాయి, రంగురంగుల రాళ్ళు ఉంటాయి, దాచబడిన మన్నా ఉంటుంది. మీకు ఏ గిఫ్ట్ వచ్చిద్దో ఆ రోజు మీకు బయలుపరచబడిద్ది. అదంతా ఈ భూమి మీద మనము జీవించే జీవితం మీద ఆధారపడి ఉంటుంది. వాటిని బట్టి పరలోకంలో ఆ హెవెన్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మన తలల మీద పెట్టడము, కొన్ని వస్త్రాలు ధరించటము, ఇవన్నీ చేస్తాడు. ఆ రోజు మనకి అప్రిషియేషన్ ఉంటుంది, మనల్ని మెచ్చుకుంటాడు. భయపడకండి, మీరు ఒకవేళ రక్షణ పొందిన తర్వాత పొరపాటున ఏదైనా పాపం చేసి పడిపోయి ఉండి మళ్ళీ క్షమాపణ అడిగి మళ్ళీ నిలబడితే ఆ పాపాన్ని ఏం దేవుడు చూపించడు, అవన్నీ మర్చిపోతాడు. యేసు ప్రభు వాటన్నిటిని క్షమించేశాడు. మీరు చేసిన ఈ మంచి పనులన్నీ జ్ఞాపకం చేసుకుని యేసు ప్రభు అవన్నీ మీ అందరి ఎదుట చెప్పి దానికి సంబంధించిన గిఫ్ట్స్ని మీకు రిలీజ్ చేస్తాడు. ఆ బహుమానాల్ని ప్రభు ఇస్తాడు. అది అయిపోయిన తర్వాత ఒకవేళ మనం ఏదైనా చేయాల్సినవి చేయకపోతే వాటిని అందరి ముందు చెప్తాడు. వీడు రోజుకి ఒక గంటే ప్రార్థన చేశాడు, 3 గంటలు చేసినట్టుగైతే ఇంకా ఈ లెవెల్లో ఉండేవాడు అని యేసు ప్రభు మనల్ని కొంచెం అందరి ముందు హెచ్చరిస్తాడు. అప్పుడు కొంచెం మనము ఇబ్బంది పడతాం, అరే నేను ఇంత మిస్ అయిపోయానే అని. అది అయిపోయిద్ది. ఇక అది అయిపోయిన తర్వాత ఈ గిఫ్ట్స్, బహుమానాలు, ప్రధానోత్సవం అనేది ఎన్ని రోజులు జరిగిద్దో తెలీదు. నెల రోజులు జరిగిద్దా, లేకపోతే సంవత్సరం జరిగిద్దా, 2 సంవత్సరాలు జరిగిద్దా తెలీదు.